దేవా నీ స్పర్శతో, దేవా నీ స్పర్శతో.
JMJ Divyavani ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను సిస్టర్ శ్రావ్య JMJ. ప్రియమైన సహోదరి సహోదరులారా, దైవార్చన సంవత్సరపు ఆఖరి ఆదివారంలో కథోలిక తిరుసభ క్రీస్తురాజు మహోత్సవాన్ని కొనియాడుతుంది. ఈరోజు మనం జరుపుకునే క్రీస్తురాజు పండుగ మనకు యేసు క్రీస్తు ఎవరు అనే ఆత్మీయ సత్యాన్ని గుర్తు చేస్తుంది. ఈ లోకంలోని రాజులు అధికారంతోనూ శక్తితోనూ సైన్యంతోనూ పరిపాలిస్తారు. కానీ మన యేసు రాజు ప్రేమతో, క్షమతో, సేవతో పరిపాలించే రాజు. సువార్త పఠనంలో యేసుని కొందరు హేళన చేస్తారు, నీవేనా యూదులు రాజువు? కానీ యేసు తన రాజ్యాన్ని ప్రపంచ రాజ్యంతో పోల్చలేదు. ఆయన రాజ్యం నిజం, దయ, శాంతి, క్షమల మీద నిలబడింది. సిలువ పైన ఉన్నప్పుడు కూడా యేసు రాజుగానే కనిపించాడు. ఎందుకంటే ఆయన పక్కన ఉన్న దొంగవానితో ఇలా అన్నాడు, ఈరోజు నీవు నాతో స్వర్గంలో ఉంటావు. ఇది యేసు రాజ్యం కేవలం శక్తి రాజ్యమే కాకుండా దయారాజ్యం అని చూపించే గొప్ప నిజం. మన జీవితానికి ఈ పండుగ ఇచ్చే సందేశం, యేసు మన హృదయాలలో రాజుగా ఉండాలి. ఆయన సింహాసనం మన హృదయం. మన ప్రేమ, క్షమ, ప్రార్థన, నీతి జీవితంలో ఆయనను రాజుగా చేసుకోవాలి. యేసు రాజ్యం సేవలో కనిపిస్తుంది. మానవులకు సేవ చేయడం, బలహీనులను ఆదుకోవడం, ఇదే యేసుని రాజుగా అంగీకరించే వారిలో కనిపించే లక్షణాలు. పాపాలపై యేసు విజయం మన రక్షణ. శిలువపై ఆయన తన రాజ్య శక్తిని చూపించాడు. ఆయన రాజ్యం మనలను భయం నుండి, పాపాల నుండి విముక్తి చేస్తుంది.
యేసు రాజ్యం శాంతి రాజ్యం. మనం ఎక్కడ ఉన్నా శాంతిని పంచాలి. ప్రత్యేకంగా కుటుంబాలలో, సంఘాలలో, పనిలలో, ఎక్కడ ఉన్నా. క్రీస్తురాజు పండగ మనకు ఒక ఆహ్వానం. యేసుని నా జీవిత రాజుగా స్వీకరించడానికి నేను సిద్ధమేనా? ఆయన ప్రేమను, ఆయన క్షమను, ఆయన శాంతిని జీవిస్తూ ఇతరులకు కూడా యేసు రాజ్యాన్ని కనిపించేలా చేయాలి.